Sowjanya rape and murder incident గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఈ అమ్మాయిని ఎంత దారుణంగా రేప్ చేసి చంపేసిరంటే, కాలేజ్ నుండి ఇంటికి వెళ్తుంటే దారి మధ్యలో గైబ్ చేసేసి ఈ అమ్మాయి పైన అత్యాచారం చేసిరు. కొంతమంది లంజా కొడుకులు గ్యాంగ్ రేప్ చేసి చంపేసిరు. ఎంత దారుణాతి దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేసిరంటే, అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్ యోని లోపల సిక్స్ ఇంచెస్ వరకు మట్టిని ఫీల్ చేసి అలా కంకర రాళ్ళు లోపల వేసి అసలు చెప్పడానికి కూడా రావట్లేదు. అంత దారుణాతి దారుణంగా అసలు ఎక్కడ పడితే అక్కడ కొరికేసిరు, చెస్ట్ మొత్తం కొరికేసిరు, పెదాలు కొరికేసిరు, గోళ్ళతో గీరేసిరు, అసలు బాడీని గలీజ్ గలీజ్గా చేసేసి అమ్మాయిని చంపేసిరు. కేవలం సౌజన్య అనే ఒక అమ్మాయిని కాదు, ఇలా కొన్ని వందల కాదు వేల మంది అమ్మాయిలను రేప్ చేసి చంపేసిరు. అందులో కొంతమంది వందలాది సంఖ్యలో మైనర్ బాలికలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా వదిలిపెట్టలా, అందరినీ రేప్ చేసేసారు. మరి రేప్ చేసిన లంచ్ కొడుకులు ఎవ్వరు? నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే దంద మొదలుపెట్టిరు. ఎంతోమంది మహిళలు మిస్సింగ్స్, వాళ్ళందరినీ వీళ్ళు చేసే దందాలు ఏంటంటే రేప్ చేయాలి, చంపేసేయాలి, పూర్తి చేసేయాలి, సమాధి చేసేయాలి, రేప్ చేయాలి, చంపేసేయాలి, పూర్తి చేయాలి. ఈ సౌజన్య ఇన్సిడెంట్ రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఈ బాడీని పూడ్చే వ్యక్తి లేకపోవడం వల్ల బాడీ అనేది పబ్లిక్ కనిపించి బయటికి వచ్చింది, హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ప్రజెంటు కర్ణాటకలో ఇది సెన్సేషనల్ హాట్ టాపిక్. ఏ గవర్నమెంటు, ఏ సిస్టము, ఏ మీడియా ఏమీ పీకలేదు. ఒక చిన్న యూట్యూబరు వీడియో మాట్లాడడం వల్ల ఇప్పుడు తెల కర్ణాటక మొత్తం పెద్ద సెన్సేషనల్ టాపిక్, హాట్ టాపిక్ ఇది. మరి రేపులు, మర్డర్లు ఇవన్నీ చేసింది ఎవరు ఇప్పటి వరకు తెలీదు. కొన్ని వేల మంది అమ్మాయిలు, వందలు కాదు కొన్ని వేల మంది అమ్మాయిలను రేప్ చేసేసిన వాళ్ళు ఎవరు, రేప్ చేసి చంపింది ఎవరు, పూడ్చింది ఎవరు? ఆ పూడ్చిన వ్యక్తిని భయభ్రాంతులకు గురి చేసి ఒకరిని పెట్టుకున్నారు. వీళ్ళు ప్రతిరోజు ఒకరినిద్దరిని రేప్ చేయాలి, చంపేసేయాలి, శవాన్ని ఆడబాడేసినాం, డెడ్ బాడీని ఈడబాడేసినాం అంటే ఈయన వెళ్ళేసి ఆ శవ బాడీని తీసేసుకెళ్ళి ఒక ప్లేస్ గొయ్యి తీసేసి ఆ గొయ్యిలో పాతేసి రావాలి. ఇలా చాలామంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేసిరు. ఈ ఏది ఎప్పుడు చూడలేదా? వీడియోలు తీస్తుంటే మధ్యలో వచ్చి పోతూ ఉంటారు. డిస్టర్బెన్స్ అసలు చెప్పాలనుకున్నది ప్రాపర్గా చెప్పలేకపోతున్నాను. మళ్ళీ ఇంకోటి వస్తున్నాడు, చూసి కూడా పోతూ ఉన్నారు. సరే పోనీ వాళ్ళ పనులు వాళ్ళు కూర్చుంటారు కానీ, సో ఇదంతా పక్కన పెడితే ఏడున్నాం ఇక్కడ. శవాల్ని పాత పెట్టిండు కదా ఆ అబ్బాయి, ఎవరైతే ఒకరిని బెదిరించి పెట్టుకున్నారో ఇప్పుడు ఆ అబ్బాయి కొంతకాలానికి బాగా ఏడు ఉంటే మమ్మల్ని కూడా ఏదో రోజు చంపేస్తారని భయంతోనే ఆయన పారిపోయిండు. పారిపోతే ఇప్పుడు యూట్యూబరు వీడియో పెట్టడం వల్ల అది హాట్ టాపిక్ మారింది, వైరల్గా మారడం వల్ల ఇప్పుడు ఆయన భయ బయటికి వచ్చింది. బయటకు వచ్చి పోలీసులకు లొంగిపోయిండు, అలాగే లాయర్ని తీసుకెళ్ళి సో ఎక్కడెక్కడైతే పాతి పెట్టినాడో కొంతమందిని అయితే శవాలన్నీ తవ్వడం స్టార్ట్ చేసారు. ఎంక్వైరీ జరుగుతుంది. బట్ చాలా ఆ ఊ ఊర్లో చాలా పెద్ద పెద్ద ఇప్పుడు అది కొన్ని శవాల్ని పాత పెట్టేటప్పుడు దగ్గరలో పోలీసులు కూడా ఉన్నారంట. అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నాను, పాతి పెట్టేటప్పుడు పోలీసులు ఉన్నారంట శవాల్ని పాత పెట్టేటప్పుడు. అర్థమవుతుందా? వాళ్ళు ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఎంత పెద్ద నెట్వర్క్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటుంది అనేది మీరు కొంచెం ఆలోచించుంటే మీకు క్లియర్గా తెలిసిపోతుంది కదా. అర్థమవుతుందా? ఇది వాళ్ళు ఎవ్వరు ఏందనేది ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. ఆ యూట్యూబర్ క్లియర్గా చెప్పింది కూడా, వాళ్ళ ఫోటోలు వాడినా పేరు వాడినా వీడియో డిలీట్ అయిపోతుంది, వీడియో ఎగిరిపోతుంది, ఛానల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పట్లేదు. మీరు తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు చెప్పేటోడు ప్రయత్నం చేస్తాను. అరే ఇంత దారుణం చేయడం ఏందిరా, నాకు అర్థం కావట్లేదు. ఏదో సినిమా స్టోరీ లెక్క చేసేసిరేంద్రాబాయ్, ఏదో సినిమాలో విన్నట్టు. అమ్మ అంత వేల మంది మహిళల్ని చంపడం, అమ్మ ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషి పెద్ద మనిషి కొడుకులు, వాళ్ళ బంధువులు, చుట్టపోలు, ఈ సంబంధించిన వాళ్ళు ఈ ఈ నా కొడుకులు ఈ దందాలు చేస్తే అసలు డబ్బు పవర్ ఉంటే ఏం చేయలేమా అనేది నాకు అర్థం కావట్లే. కనీసం సౌజన్య అనే అమ్మాయికి ఎవరైతే ఉన్నారో కనీసం రెండు వేల పద్నాలుగులో జరిగితే ఇప్పుడు రెండు వేల ఇరవై దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది. కనీసం ఇప్పటికైనా న్యాయం దొరకాలని నేను కోరుకుంటున్నాను. సో పోలీస్ వ్యవస్థ కానీ షిట్ షిట్ టీమ్ కానీ సో ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సో ఆ నా కొడుకుల్ని పట్టేసుకొని లోపల వేస్తే బాగుంటుంది. లోపల వేయడం కాదు, ఏ పాటకు ఆ పాటలు పాటలు పాటలుగా తూట్లు తూట్లుగా ముక్కలు ముక్కలుగా నరికేసి పడేసేయాలి. ఏంది అసలు అసలు ఏందిరా భయ్ నాయన, అసలు వేల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపడం అనేది అసలు తీసుకోలేకపోతున్నాను నేనే. అసలు చాలా బాధాకరం, చాలా అంటే చాలా బాధాకరం. ఛీ.